ఈ సంవత్సరం దీపావళి పర్వదినం సందర్భంగా మార్కాపురం పట్టణంలో, అదేవిధంగా మార్కాపురం అగ్నిమాపక కేంద్రం పరిధిలో పదిహేడు తాత్కాలిక టపాసుల విక్రయ కేంద్రానికి మా డిపార్ట్మెంట్ తరఫున ఎన్ఓసిని జారీ, మా యొక్క ఉన్నతాధికారుల సూచనల మేరకు వారి యొక్క ప్రికాషన్స్ ఏదైతే ఉన్నారో సార్ వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎన్ఓసిని జారీ చేయడం జరిగింది. అదేవిధంగా దీపావళి సందర్భంగా మనం ఎవరైతే దీపావళి జరుపు పిల్లలు పెద్దలకు కూడా తగిన సూచనలు అనేవి తెలియజేయడం జరుగుతుంది. పిల్లలు పెద్దలు ఖచ్చితంగా క్రాకర్స్ కాల్చేటప్పుడు ఈ కింద ఖచ్చితంగా మేము ఇచ్చేటటువంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల ఎటువంటి అగ్ని ప్రమాదాలకు కానీ ఎటువంటి ఎటువంటి ప్రమాదాలు తావివ్వకుండా ఆస్కారం ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. పిల్లలు ఖచ్చితంగా పెద్దల యొక్క పర్యవేక్షణలోనే టపాసులను కాల్చుకోవాలి. అదేవిధంగా అపార్ట్మెంట్స్ ఇటువంటి ప్రదేశంలో అపార్ట్మెంట్ పైన కానీ ఫ్లోర్స్లో కానీ సెల్లార్స్లో కానీ క్రాకర్స్ అనేవి టపాసులు అనేవి కాలవకూడదు. ఎక్కడైతే మనకి సేఫ్టీ ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లో అందరూ కూడా అక్కడే ప్రశాంతంగా టపాసులు కాల్చుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. పిల్లలు టపాసులు కాల్చేటప్పుడు పెద్దలు ఖచ్చితంగా వారి యొక్క పర్యవేక్షణ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక ఖచ్చితంగా కాల్చేటప్పుడు ఒక బకెట్లో వాటర్ పెట్టుకోవడం, అదేవిధంగా తగినంత ఇసుక కూడా అందుబాటులో పెట్టుకోవడం చాలా మంచిది. ఏదైనా కాకరొత్తులు ఇవి కాల్చినప్పుడు ఆ ఇనుప సువ్వని ఖచ్చితంగా ఆ వాటర్లోనే పడవేయవలను. లేకపోతే ఆ ఇనుప సువ్వ కాలుతూ ఉంటుంది కాబట్టి పిల్లల చేతులతో కానీ కాళ్ళు కానీ తగిలినప్పుడు ఖచ్చితంగా గాయాలు అనేవి జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా ఆ బకెట్ బకెట్లో వాటర్ ఉంటాయి, ఆ వాటర్లో వేసేస్తే మనకు అటువంటి ప్రమాదాలు జరగవు. ఖచ్చితంగా ఇంకా తెలియచేసేది ఏంటంటే ఆ బిగుతుగా ఉండే కాటన్ దుస్తులు ధరించాలని కోరుకున్నాం. ఇది వదులుగా ఉండే దుస్తులు ఈ ధరించడం వల్ల ఏంటంటే ఏదైనా స్పార్క్ కానీ ఏమైనా టపాసులు కానీ పేలడం వల్ల అవి వచ్చి మళ్ళీ మన బట్టల లోపల పడతాం, అటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి బిగుతుగా ఉండే కాటన్ దుస్తులు ధరించాలి. అదేవిధంగా తాత్కాలిక క్రాకర్ షాప్స్ ఏదైతే టెంపరీ ఇచ్చినా వారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేవి క్లియర్గా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా మనకి రీసెంట్గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ప్రభుత్వం కూడా ఎటువంటి ప్రమాదాలు తావివ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. దాని మీద నిరంతరం డైలీ ప్రతిరోజు కూడా వాటి మీద మా ఉన్నతాధికారులు కానీ అందరూ కూడా వాటి మీద పర్యవేక్షించడం జరుగుతుంది. తాత్కాలికంగా ఆ ఏదైతే మనకి పదిహేడు షాపులు పెట్టుకుంటున్నారో ఆ యొక్క గ్రౌండ్ ని మేము కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఓపెన్ గ్రౌండ్ బాగుంటుంది కాబట్టి స్థానిక ఎస్వీకేపీ కాలేజ్ అయితే అక్కడ కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా లేకపోతే ఏదైనా సేఫ్టీ ప్లేస్ కాబట్టి అక్కడికి ఎవరైతే ఉన్నారో మన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసి దాన్ని నిర్ధారించడం జరిగింది. ఆ ప్రాంగణంలోనే ఖచ్చితంగా పదిహేడు షాపులు కూడా పెట్టుకోవాలి. ఎక్కడ కూడా ఇల్లీగల్ స్టోరేజ్ అనేది చేయకూడదు. ఎవరు కూడా ముందే తెచ్చుకొని ఎక్కడన్నా స్టోరేజ్ కానీ ఇల్లీగల్ స్టోరేజ్ అనేది ఖచ్చితంగా ఇల్లీగల్ స్టోరేజ్ అనేది పెట్టడానికి ఆస్కారం లేదు. ఎక్కడన్నా ఇల్లీగల్ స్టోరేజ్ చేస్తే ఖచ్చితంగా సమాచారం ఇస్తే వారి మీద కఠిన చర్యలు అనేది తీసుకుంటాము.